యాసంగి పంటకు ఎస్ఆర్ఎస్పి కాలువల ద్వారా వెంటనే నీళ్లు విడుదల చేయాలి. కాలువల్లో నిరంతరాయంగా ఒక నెల రోజులు ఇచ్చిన తర్వాతనే వారబందీ సిస్టమ్ అనేది పెడితే చివరి రైతుకు చివరి పంటకు నీరందే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు ప్రారంభం నుంచే వారబందీ అని ప్రకటన చేస్తూ ఉన్నారు. గతంలో ఉన్న అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో కూడా వారబందీ సిస్టమ్ ఇస్తే చివరి పంటకు నీళ్లు అందలేదు. కాలువల్లో వచ్చినటువంటి నీరు కాలువ తడిచిపోవడానికే సరిపోయింది తప్ప పంటకు నీరు అందలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని అయినా స్థానిక ఎమ్మెల్యే మందుల సామేల్ గారు ఎస్ఆర్ఎస్పి అధికారులతో మాట్లాడి నిరంతరాయంగా ఒక నెల రోజులు నీళ్లు విడుదల చేసిన తర్వాతనే వారబందీ ఇచ్చేటట్టు అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ కోరుతా ఉన్నది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఐకేపీ సెంటర్ల ద్వారా సన్నధాన్యాన్ని కొని నెల రోజులు దాటినా ఇంతవరకు రైతాంగానికి బోనస్ ఇవ్వలేదు. రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. సన్నధాన్యం ఖరీదు చేసినటువంటి ప్రభుత్వం ప్రకటనలకే పరిమితమైంది తప్ప రైతులకు బోనస్ చెల్లించడంలో విఫలమైంది. అందుకే వెంటనే రైతాంగానికి బోనస్ ఇచ్చే చర్యలు చేపట్టాలి. ఎమ్మెల్యే గారు కాలువల్లో నీళ్లు నిరంతరాయంగా ఇచ్చేందుకు ఎస్ఆర్ఎస్పి అధికారులతో మాట్లాడి నీళ్లు విడుదల చేసే విధంగా 7వ తారీఖు నాడు చేస్తా అనే ప్రకటనలు చూస్తూ ఉన్నాం. ఇంకా ముందుగానే విడుదల చేయించే ప్రయత్నం చేయాలి. ఇప్పటికే రైతాంగం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎలాంటి బోరు ఆధారం లేకుండా కాలువ మీదనే ఆధారపడి వ్యవసాయం చేసేటువంటి రైతాంగం కాలువ నీళ్ళు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎస్ఆర్ఎస్పిలో నీళ్లు నిండుగా ఉన్నాయి కాబట్టి తొందరగా నిరంతరాయంగా విడుదల చేసే విధంగా ఎమ్మెల్యే గారు చొరవ చేసి అధికారులతో మాట్లాడి విడుదల చేయించాలని కోరుతా ఉన్నాం.